ఒకసారి ఒక యువతి సంత మధ్యలో నిల్చొని పాలు అమ్ముతోంది. ఆమె అందరికీ పాలను కొలిచి కొలిచి అమ్ముతోంది. అదే సమయంలో ఒక యువకుడు అక్కడికి వస్తాడు. ఆమె ఈసారి కొలవకుండానే అతను తెచ్చిన గిన్నె మొత్తాన్ని పాలతో నింపేసింది. అక్కడికి కాస్త దూరంలో ఒక సాధువు కూర్చొని ఉంటాడు. అతను తన మెడలో పూసల మాలను ధరించి ప్రతిరోజు ఆ మాలను లెక్క పెడుతూ దేవుడిని స్మరించుకుంటూ ఉంటాడు. చాలా సేపటి నుండి ఆ పాలమ్మే యువతిని గమనిస్తున్న ఆ సాధువు తన పక్కనున్న ఒక వ్యక్తితో అడుగుతాడు, ఆమె అందరికీ పాలను కొలిచి కొలిచి ఇచ్చింది, కానీ ఆ ఒక్క యువకుడికి మాత్రం ఎందుకు కొలవకుండానే ఇచ్చింది అని. ఆ వ్యక్తి చెబుతాడు, ఏ యువకుడినైతే ఆ అమ్మాయి కొలవకుండానే పాలు పోసిందో ఆ యువకుడిని ఆ అమ్మాయి ప్రేమిస్తోంది. ప్రేమించేవాళ్లను కూడా లెక్క కట్టి ఇస్తామా ఏమిటి అని చెబుతాడు. ఆ వ్యక్తి చెప్పిన మాటలు ఆ సాధువు గుండెకు హత్తుకుంటాయి. అతను అనుకుంటాడు, ఒక పాలమ్మే యువతి తను ప్రేమించే వ్యక్తిని ఏ కొలత లేకుండానే పాలను పోస్తోంది, కానీ నేను మాత్రం నా దేవుడి విషయంలో ఒక్కొక్క పూస లెక్కపెట్టి ఆరాధిస్తున్నాను. ప్రేమలో ఎప్పుడూ లెక్కలు ఉండకూడదు అనుకుని తన చేతిలో ఉన్న ఆ మాలను దూరంగా విసిరేస్తాడు. కాబట్టి లెక్కగట్టి ఎప్పుడూ ప్రేమించవద్దు. ఎందుకంటే లెక్క ఉన్న చోట ప్రేమ ఉండదు, వ్యాపారం మాత్రమే ఉంటుంది.